నమస్కారం ప్రజలారా. మా పార్టీలో మేము ఏమన్యాయం చేశామో ఏమో తెలీదు. బ్రహ్మాండంగా మేము అధికారంలో ఉన్నప్పుడు 10 రూపాయలు అందరూ డబ్బులు సంపాదించుకున్నారు. సరే, అన్నకేదో ఇచ్చే కమిషన్ ఇచ్చినా కూడా మీకు సంపాదించుకునే అవకాశం అయితే జగనన్న అయితే కల్పించినాడు. ఈరోజు మా పార్టీ నుంచి పోయేవారి సంఖ్య చాలా ఎక్కువైపోతుంది. ఈరోజు నిన్న మళ్ళా ఆయన పెద్ద ఆయన పోయినాడు, ఆంధ్రజ్యోతిలో వచ్చింది ఆ కథనం కూడా. సరే, ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాము. Are Krishnaiah good bye, Rajya Sabha సభ్యత్వానికి రాజీనామా, చైర్మన్ ఆమోదం. సభలో 8కి పడిపోయిన ycp బలం, ఇప్పటికే మోపిదేవి బీదా గుడ్ బై. పోనీ బా, ఏమైతుంది, ఇంక రారా ఆ ప్లేస్లో ఇంకొకరు వచ్చారు, ఏమైతుంది? పోండి, అందరూ పోండి, ఎవడు ఉండొద్దు. నువ్వు మీరందరూ పోయినా కూడా నేను అన్నను వదిలే ప్రసక్తే లేదు. అన్నను ముఖ్యమంత్రిని చేసేదాకా నా ఈ పోరాటం ఆగదు. అది 2039 కానీ 2049 కానీ ఎప్పుడైనా సరే అన్నను ముఖ్యమంత్రిని చేసినాకనే నేను పక్కకు పోతానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. కోరి తెచ్చుకున్న వారంతా జగన్కు దూరం, మరికొందరు లైన్లో. పో వారాన్ని ఎవడు ఆపినాడు? చే పోండి, ఎవడు ఆపింది మిమ్మల్ని? ఎవరు నన్ను నిలబెట్టారా? లేదంటే ఎవరు నా కట్టలు కట్టినారా? లేదంటే రూమ్లో వేసి ఏమన్నా బేగాలు వేసారా? పోండి, ఏ పార్టీలో కావాలంటే ఆ పార్టీ, జనసేన బోండి, బీజేపీ బోండి, tdp లో బోండి, లేదంటే ఉంటే ఇంకొక దాంట్లో బోండి, కాంగ్రెస్ షర్మిల కాడికి పోండి. ఏ ఇబ్బంది మాకు? మీరు ఎంతమంది పోయినా సరే అదిరేవాడు కాదు పులివెందుల పులి ఎక్కడా? పులివెందుల పులి ఉండేది జగనన్న. మీరు ఎంతమంది పోయినా దీంతో పని అంటాడు. అది కథ. బీసీ సంఘం నాయకుడు ycp తరపున రాజ్యసభ సభకు ఎన్నికైన తెలంగాణ నేత are Krishnaiah తన పదవికి రాజీనామా చేశారు. సోమవారం రాజ్యసభ చైర్మన్ జగదీప్ కు కలిసి రాజీనామా లేఖ అందజేయంగా చైర్మన్ మంగళవారం ఆమోదం తెలిపారు. పదవీ కాలం నంగా 4 ఏళ్లు ఉండగానే, పదవీ కాలంగా 4 ఏళ్ళు ఉండదు కదా కిట్టయ్య, ఉంటే ఎందుకు పోవడం నువ్వు? సరే నీ ఇష్టంలే, మాకెందుకులే. కానీ ఇంకా 4 ఏళ్ళు ఉండగానే కిట్టయ్య రాజీనామా చేశారు. ycp ఘోర పరాజయం తర్వాత ఆ పార్టీని వేడున్న వారి సంఖ్య పెరుగుతుంది. ఇటీవలే మీరు జగనన్నను మీరు వెన్నుపోటు పొడుస్తారు. ఎందుకంటే జగనన్న ఒక నాగుపాముతో సమానం, మీకు తెలీదు. ఆయన పగబట్టాడు అంటే మీ మళ్ళా వేట్లు వేసేదాకా దిగడు కిందికి. మీకు ఏమన్యాయం చేశాడు మా జగనన్న? నువ్వు తెలంగాణలో మనిషివి, నిన్ను తీసుకోవచ్చి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చితే నువ్వు మా ఆయనకి ఈరోజు వెన్నుపోటు పొడుస్తావంటే ఆ కిట్టయ్య ఏం తప్పు చేశాడు మీకు? ఇంకా చాలా మంది ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులంతా కూడా పోతున్నారు. మిమ్మల్ని మంత్రులు చేసా, మీకు శాసనసభకు పంపించా, మంత్రులను చేసా, మీరు 10 రూపాయలు డబ్బులు సంపాదించుకొని నాకు 2 రూపాయలు ఇవ్వండి అని చెప్పా. ఎవడు చెప్తాడు మీకు ఈ మాదిరి? అన్న ఈ విధంగా మీకు సపోర్ట్ చేసి అన్ననెందుకు ఈ విధంగా మీరు వెన్నుపోటు పొడుస్తారా? నా జగనన్న నీకు ఒకటే చెప్తున్నా, నీకు నేను ఉన్నా, నేను ఒకడిని చాలు. వీళ్ళు ఎంతమంది అయినా సరే సీమరాజు అనేవాడు ఒక్కడే చాలు, నేను ఉండాను, నువ్వేం భయపడొద్దు, నువ్వు ఫిగర్ కావద్దు, నువ్వు టెన్షన్ పడొద్దు, నువ్వు బీపీ గీపీ తెచ్చుకొని మాత్రలు వేసుకోవద్దు. మనం లండన్ నుంచి తెచ్చుకున్న మాత్రలు టైం టు టైం వాడు, ఇబ్బందిలే, నువ్వు బీపీలు వాడు తెచ్చుకొని వేసుకోవద్దు అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జగన్, నమస్కారం.